జిల్లా పరిషత్ నూతన కార్యాలయం బుధవారం hat trick ZP chairperson పట్నం సునీత మహేందర్ రెడ్డితో కలిసి శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సునీతారెడ్డి ఛాంబర్ ప్రారంభించారు. అలాగే సీఈఓ ఛాంబర్ను జెడ్పీ చైర్పర్సన్ ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోనే వికారాబాద్ జెడ్పీ కార్యాలయం మొదటిదన్నారు. మిగిలిన పనులను త్వరగా పూర్తి చేస్తామన్నారు. జెడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్ నుంచి ఐదు కోట్లు ఖర్చు పెట్టి నూతన భవనం నిర్మించిందని అన్నారు. మిగతా పనులకు మహిళా శిశు సంక్షేమం నిధులు ఖర్చు పెట్టి బిల్డింగ్ పూర్తి చేయాలని కలెక్టర్కు సూచించారు. పనులు చేసిన జెడ్పీటీసీలకు బిల్లులు చెల్లించాలని సీఈఓ సుధీర్కు ఆదేశించారు. అనంతరం స్పీకర్ మాట్లాడుతూ ఆరు నెలల్లో జెడ్పీ భవనం పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. సునీతా మహేందర్ రెడ్డి కృషి వలన రాష్ట్రంలోని మొదటి బిల్డింగ్ సాధ్యమైందని అన్నారు. రాబోయే రోజుల్లో సునీతమ్మకు మంచి పదవి వస్తుందని, దానికి తను బాధ్యత తీసుకొని సీఎంకు కోరుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో collector Prateeka Jain, Tandur M L A Manohar Reddy, Chevella M L A Kale Yadaiah, municipal chairperson Manjula Ramesh, జెడ్పీటీసీలు శ్రీనివాసరెడ్డి, దారాసింగ్, సంతోష, ఎంపీపీలు కరుణ, అజయ్ ప్రసాద్, అనసూయ, శ్రీనివాసరెడ్డి, విజయ్ కుమార్, సీనియర్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు. కోటిపల్లి మండల కేంద్రంలో ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను జెడ్పీ చైర్పర్సన్ పట్నం సునీత మహేందర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, ఎంపీపీ శ్రీనివాసరెడ్డి, జెడ్పీటీసీలు దారాసింగ్, సంతోష, మాజీ జెడ్పీటీసీ అంజయ్య, మాజీ సర్పంచ్ విజయలక్ష్మి, శివానంద్, నారాయణరెడ్డి, రాజు, నరేందర్ రెడ్డి, చర్చి పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
రండి శివ గారు.
చాలా సంతోషకరం. ఇంత పెద్ద ఎత్తున మనం జెడ్పీ బిల్డింగ్ కట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. స్టేట్లోనే ఫస్ట్ టైం మన జెడ్పీ బిల్డింగ్. ఇంకా అది కూడా గవర్నమెంట్ ఎలాంటి సహకారం లేకుండా మన జెడ్పీ ఫండ్ ద్వారానే ఇంత పెద్ద ఎత్తున ఐదు కోట్ల నిధులు ఇచ్చి మనం కట్టుకోవడం అనేది మామూలు విషయం కాదు. గత ప్రభుత్వంలో ఇక్కడ బిల్డింగ్ అలాట్ చేయడానికి చాలా ప్లేస్ అలాట్ చేయడానికి చాలా కష్టపెట్టిన మాట మీకు కూడా తెలిసిన విషయమే. ఎంతో ఇబ్బంది పెట్టినారు. ప్లేస్ అలాట్ చేయడానికి రెండు వేల గజాలు ఇస్తే చాలు అని గత ఎమ్మెల్యే కూడా చాలా ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని. అయినా కూడా అక్కడ ఎమ్మెల్సీ అక్కడ కూర్చొని.
ఒకసారి ఈరోజు ఓకే అందరికి కూడా చక్కటి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అందరికి కూడా భోజనాలు ఉన్నాయి, లోపలికి వచ్చి చేయాల్సిందిగా. ఇప్పుడు ఈ సర్మండ కావ్య, సుగుణ, జంగ్లీ సుగుణ రావాలి. మంజు రండి, రండి, తీసుకోండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత తీసుకోండి. పేర్లు చేంజ్ చేసుకోండి. మీరు తీసుకోండి. ఆ, తర్వాత అయిపోయింది. పేర్లు మీరే చేంజ్ చేసుకొని మీరు తీసుకోండి. ఒక గౌరవంగా అందరికి కూడా గౌరవ స్పీకర్.